కాంగ్రెస్ ప్రభుత్వంపై కూకట్‌పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు నిప్పులు చెరిగారు. రేవంత్ రెడ్డి పాలనను రాక్షస పాలనగా అభివర్ణించారు. రెండేళ్లలో కూకట్‌పల్లి అభివృద్ధిని పూర్తిగా కుంటుపరిచారని మండిపడ్డారు. నియోజకవర్గంలో 2000 కోట్ల రూపాయల భూములను అమ్మిన ప్రభుత్వం కనీసం 2 కోట్ల అభివృద్ధి పనులకు నిధులు ఇవ్వలేదని ఆరోపించారు. 3 కమిషనరేట్లుగా విభజించి కూకట్పల్లిని ముక్కలు చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నగరంలో రోడ్లు, డ్రైనేజీ సమస్యలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం పట్టించుకోవడం లేదన్నారు. బీఆర్ఎస్ హయాంలోనే సంక్షేమ పథకాలు, స్వచ్ఛ హైదరాబాద్ పనులు జరిగాయని అన్నారు.
ముఖ్యమంత్రి గారికి ట్విట్టర్ ద్వారా, మెసేజ్ ద్వారా ఈ బ్యానర్లను మేము కూడా లెటర్ ఇస్తాం. అవసరమైతే అవసరం లేదు, ఏమైనా అవకాశం ఉంటే దీని మీద నేను ఖచ్చితంగా మాట్లాడతాను. ఈ బ్యానర్స్ మీ బ్యానర్లు మా అసెంబ్లీ దగ్గర ఫుల్ ఉంటాయి బ్యానర్లు. మా బ్యానర్ ఆడితే 2 నిమిషాలు ఎక్కేస్తున్నారు. ఇంత రాక్షస పరిపాలన, ఇంత దరిద్రమైన పరిపాలన జీవితంలో చూడలేదు. మేము ఇచ్చే 1,00,000 రూపాయల ఏదో 1,00,000 రూపాయలు ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి మేము ఇచ్చి మాయేవి మేము ఇచ్చినాయి, 2000 పింఛన్లు మేము ఇచ్చినాయి, ఇవాళ చీరలు ఇచ్చినటువంటి మేము చీరలు ఇచ్చిన సగం చీరలు ఇవ్వలేదు. ఇవాళ డబల్ బెడ్రూమ్లు ఇస్తామని మోసం చేసారు, డబల్ బెడ్రూమ్ మేము ఇచ్చినవి ఉన్నాయి. ఏ ఒక్క స్కీమ్ కూడా లేకుండా హైదరాబాద్ ప్రజలను ఎన్ని ఇబ్బందులు పెట్టాలో అన్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. మళ్ళా మూడు కార్పొరేషన్, 4 కార్పొరేషన్లు అని చెప్పి మీ ఇష్టానుసారంగా మీ అంతలో మీరే కోసేసి చీల్చేసి మీ అంతలో మీరే డివిజన్లను ప్రజలను ఎవరు కలవకుండా ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. సరే, మీరు ఎన్ని పెట్టినా చేత అధికారం ఉంది. రాబోయే కాలము ఖచ్చితంగా గుణపాఠం చెప్తాం. ప్రజలకు అనుకున్నట్టుగా మీరు ఇలా చేసినటువంటి ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోరిక మేరకే రేపు ఇవన్నీ ఉంటాయని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. నేను మీ అందరికీ విజ్ఞప్తులు చేస్తూ ఉన్నాను. ఇప్పటికైనా నేను ప్రింట్మెంట్ ద్వారా మా బాలానగర్ నుంచి వచ్చే బ్రిడ్జ్ను వర్క్ ఫౌండేషన్ వేయండి, వర్క్ స్టార్ట్ చేయండి. అదేవిధంగా ఎర్రగడ్డ నుంచి వచ్చే కూకట్పల్లి బ్రిడ్జ్ను ఫౌండేషన్ వేయండి, వర్క్ స్టార్ట్ చేయండి. మాకున్నటువంటి ఏ ఐడియల్ చెరువు ఉన్నటువంటి వర్క్ స్టార్ట్ చేయండి. 19.5 కోట్ల చుట్టుముడు ఫస్ట్ క్లాస్ వాకింగ్ ట్రాక్ వస్తుంది, బ్రహ్మాండమైన చెరువు ఉంది, అది చేయండి. కాముని చెరువు చేయండి. మేము ముళ్ళగద్ద చెరువు బ్రహ్మాండంగా చేసి ఉంచాం.